హలో అండి, ముందుగా మీ అందరికీ తొలి ఏకాదశి శుభాకాంక్షలు. మీకు మీ కుటుంబ సభ్యులందరికీ కూడాను నా తరపు నుంచి, మా ఫ్యామిలీ తరపు నుంచి తొలి ఏకాదశి శుభాకాంక్షలు. సో నా డే అయితే స్టార్ట్ అయిపోయిందనమాట. మార్నింగ్ లేవగానే బయట ముగ్గు వేయటంతో స్టార్ట్ అయిపోతుంది. బట్ ఆ ముగ్గు వేసేది వీడియో తీయడానికి మా పిల్లలు ఎవరు లెగవలేదన్నమాట. అందుకని తీసలేకపోయాను, మీకు చూపించలేకపోయాను. విలేజెస్లో ఏంటంటే ముగ్గేసి చక్కగా పసుపు కుంకుమ వేస్తుంటాం కదా, సో అది నేను మిస్ అయ్యాను మీకు చూపించడం. Okay, no problem. ఇప్పటి నుంచి జరిగే ప్రాసెస్, మేము మిడిల్ క్లాస్ ఫ్యామిలీ అయినా పూర్ ఫ్యామిలీ వాళ్ళు ఎంత ఈజీగా పూజ చేసుకుంటామంటే, ఎందుకంటే మాకు అంత ఆర్భాటంగా చేయటం రాదు. వచ్చి రాని పూజ చేసి తప్పులు చేసే కంటే తెలిసిన పూజ చాలా సింపుల్గా మనస్ఫూర్తిగా చక్కగా నిమగ్నమై చేసుకోవటంలో తృప్తి ఉంటుంది, అది దేవుడికి చేరుతుందని చెప్పేసి మా నాన్న చెప్పేవాడు అనమాట. అందుకే నేను చాలా సింపుల్గా అయితే పూజ చేసుకుంటాను. సో ఆ ప్రాసెస్ ఏంటనేది స్టార్ట్ చేసేద్దాం. ముందు పాలు పొంగించుకుంటాను. అయితే నేనైతే ఐడియా ఉందా పాలు పొంగించడం అంటే పాయసం, బెల్లం అన్నం అని కూడా అంటారు కొంతమంది అయితే. సో అది ప్రిపేర్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ పూజ దగ్గరికి వెళ్ళిపోదాం. ఓకేనా? పాలు పొంగించుకుందాం. ఓకేనా? పాలు ప్యాకెట్ తెచ్చానండి, ఎందుకంటే ఊళ్ళో పాలు చక్కగా ఎవరు పోయట్లేదు ఏంటో మరి. ఇదివరకు అబ్బా మాకు బరిగొడ్లు ఉన్నప్పుడైతే, అంటే గేదెలు, బరిగొడ్లు అంటే ఏంటో అనుకున్నారు, మా గేదెలు ఉన్నట్టయితే చక్కగా అప్పుడు ఎంత అండి, మా మా అమ్మ వాళ్ళు పాడి చేసినప్పుడు వచ్చేసి లీటర్ పన్నెండు రూపాయలు, ఓన్లీ పన్నెండు రూపాయలు. అయినా సరే చిక్కటి పాలు పోసేవాళ్ళు. ఇప్పుడు డెబ్బై రూపాయలు. ఎవరు చక్కగా పోస్తున్నారు? అందుకే ఆ పాలు మానేసి ఇగో ఇలా ప్యాకెట్ పాలు తెచ్చుకుంటున్నాం పల్లెటూరులో ఉండి కూడా. ఏం చేద్దాం, కొన్ని అలా జరిగిపోతుంటాయి అన్నమాట. పాలు పొయ్యి మీద పెట్టేశాను. ఇంక ఇప్పుడు బెల్లం అన్నం ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఈలోపు ఇల్లు వినపడుతుంది కదా వాయిస్, నేను మైక్ కూడా పెట్టుకోలేదు, మైక్ కూడా పెట్టుకోలేదు. వినపడుతుందా వాయిస్? క్లారిటీగా లేకపోతే ఏమనుకోకండి, పోనీ మైక్ అన్న పెట్టుకుంటానులేండి. ఓకేనా? ఇంకా పాలు ప్రిపేర్ చేసుకున్న తర్వాత, పాలు పొంగించుకున్న తర్వాత పువ్వులు తెచ్చుకొని పూజ స్టార్ట్ చేద్దాం. Okay, bye.
పాలు అలా కొంచెమైనా పొంగనీయాలంట కిందకి, దాన్నే పాలు పొంగళ్ళు అంటారనమాట. లేకపోతే పొంగకుండా చాలామంది పాలు ఎక్కడ వేస్ట్ అవుతాయని పొంగు రాకుండానే మూత తీసేసి నీళ్లు పోయటం లాంటివి, లేదంటే ఊదటం లాంటివి, పొయ్యి కట్టేయటం లాంటివి చేస్తుంటారు. సో అలా అసలు చేయకూడదంట. అందుకని చెప్పేసి నేను ఇంకా పాలు పొంగి స్టవ్ మీద పడిపోయినా కానీ పొయ్యి అయితే కట్టేయలేదు, చూసారు కదా. సో ఇంకా పాలు ఇలా పొంగగానే మనం రైస్ వేసేసుకుంటాం అన్నమాట. ఓకే, మళ్ళీ తర్వాత ఉడికేటప్పుడు చూపెడతా. ఆపు కొంచెం సేపు అది, ఎందుకంటే బెల్లం అమ్మో ఇది అయ్యేటట్లేదు, బెల్లం నలగొడుతున్నా. ఆపల్లి బెల్లం వేస్తున్నాను. కొంచెం పంచదార కూడా వేసుకుంటే బెల్లం అన్నం చాలా టేస్ట్ వస్తుంది. పరవన్నం బెల్లంతో పాటు లైట్గా కొంచెం పంచదార వేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి ప్లీజ్, ఓకేనా? ఓకే,
ఓకే, బాగా.
అయిపోయింది, చూసారు కదా. సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఉడికిపోయింది. ఇంకొక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఉడికితే అయిపోద్ది బెల్లం అన్నం. పరమాన్నం రెడీ అవ్వగానే నెక్స్ట్ పూజ స్టార్ట్. చాలే. లైట్ ఆన్ చేసా? ఆ లైట్ వేయలేదమ్మా.
అమ్మి ఒక్క నిమిషం. ఒత్తులు మీకు ఎన్నోసార్లు చెప్పాను కదా, నేను బయట ఒత్తులు వాడను అని.
అది ఐదు రూపాయలు,
ఎంత ఉంటే ఎంత అయినా తీసుకురా, తీసుకో.
పది రూపాయలు చేస్తాను.
ఇక సో ఇంట్లో ఒత్తులు చేసుకుంటాను అనమాట. నేను ఎన్నోసార్లు అనుకున్నాను కార్తీక మాసంలో మీకు ఒత్తులన్నీ చూపించాలి చేసని, కానీ నేను ఒత్తులు చేయటం చాలా సంవత్సరాల క్రితం మానేశాను అనమాట. ఎందుకంటే మా అక్క కార్తీక పౌర్ణమి రోజు చనిపోయింది. సో అప్పటి నుంచి నేను ఈ పౌర్ణానికి ఉండను, కార్తీక మాసం అంటే చేయను, ఒత్తులు కూడా ఆ నెలలో నేను అంటుకోను, నాకు కొంచెం ఇంకేంటో అలా అనిపించింది అనమాట. అందుకని మీకు ఎలాంటి రకమైన ఒత్తులు నేను చూపించలేకపోయాను. కానీ అదివరకు కార్తీక మాసం చేసేటప్పుడు రోజుకు ఒక రకం ఒత్తు ఉంటుందండి. అసలు ఎన్ని రకాల ఒత్తులు ఉంటాయంటే, ఇప్పుడు నీళ్ళల్లో వదలటానికి గుబ్బొత్తులు, మన గౌరీదేవి దగ్గర ఉసిరికాయ మీద వెలిగించడానికి గుబ్బొత్తులు, మరి పౌర్ణమి రోజు వెలిగించడానికి మూడు వందల అరవై ఐదు కట్టలు, మళ్ళీ ఎక్కడన్నా దేవుళ్ళ దగ్గర వేయటానికి బారొత్తులేస్తాం, మళ్ళీ తర్వాత ఏకాదశి రోజు ఒత్తి వెలిగించడానికి ఏకాదశి ఒత్తి అని ఉంటుంది. అలాగే లాస్ట్ రోజు నీళ్ళల్లో వదులుతారు కదా ముప్పై మూడు ఒత్తులు, అవి వచ్చేసి నేత్ర దళాలు అంటారు. వాటిని పోలు బొందతో సహా నీళ్ళల్లో అరటి మట్టలో పెట్టి వదిలేస్తారు, అవి వేరే రకం. అలా కార్తీక మాసంలో రోజుకొక రకం ఒత్తులు ఉంటాయి. కానీ నేను మీకు ఏది చేసి చూపించలేకపోయాను. వీలుంటే మధ్యలో చేద్దామంటేనే మధ్యలో చేయొచ్చో చేయకూడదో ఎందుకులే మళ్ళీ తెలిసి తెలియని పని అని నేనైతే చూపించలేదు. కానీ ఈసారి ఎలాగైనా సరే మీకు నాకు ఎన్ని రకాల ఒత్తులు వచ్చాయనేది అవన్నీ కూడాను చక్కగా ఒక వీడియో తీసి అయితే నేను చూపిస్తాను. ఇగో ఇది గుబ్బొత్తి, కొంచెం శ్రద్ధగా చూస్తే గుబ్బొత్తి ఈజీగా వచ్చేస్తుంది. రావటానికైతే వస్తుంది కానీ ఎవరికైనా ఈజీగా, బట్ కానీ నించోబెట్టలేరు, ఒత్తి పడిపోతుంటుంది. కానీ అలా పడిపోవద్దు, స్టిఫ్గా ఉండేలాగా మనకి ఒక రెండు సార్లు ఇది ఉంది కదా కాటన్ లేయర్స్ తీసుకొని ఇంకో ఇలా మెలిసారనుకోండి, చూసారు కదా, కొంచెం నూనె అంటిస్తే ఇగో చూసారు కదా, ఇగో ఇది ఓకేనా. దీన్ని గుబ్బొత్తి అంటారు. ఇలాంటివి రెండు వెలిగిస్తానన్నమాట దేవుడి దగ్గర. సో వెలిగించేటప్పుడు చూస్తారుగా. నైవేద్యం ఒక ప్లేటు, రాగి ప్లేటు, దానిపైన వచ్చేసి ఇలా నేను రాగి ఆకు వేసుకొని ప్రసాదం పెడతాను. దీనిపైన కొంచెం బెల్లం ముక్క పెడతాను అనమాట దేవుడికి.
పేలపిండి, ఇదివరకు పేలపిండి ఇంట్లో కొట్టుకునే వాళ్ళం, జొన్నలు తీసుకొచ్చి బెల్లం తీసుకొచ్చి. ఇప్పుడు అంత ఓపిక లేదు, అసలు నేను ఆ ప్రాసెస్ కూడా మర్చిపోయాను. సో కొనుక్కొచ్చాను అనమాట, మార్కెట్లో అన్నీ అవైలబుల్ కదా ఇప్పుడు, కొనుక్కొచ్చాను. దేవుడికి ఈరోజు తొలి ఏకాదశి రోజు ముఖ్యంగా పేలపిండి నైవేద్యంగా పెడతారు. సో నేను ఈరోజు అయితే కొనుక్కొచ్చాను అనమాట. ఓకే, ప్లీజ్ అండి, అందరికీ మరోసారి చెప్తున్నాను, నాకు తెలిసినంతలోనే నేను పూజ చేసుకుంటున్నాను. ఏమన్నా పొరపాట్లు ఉంటే మాత్రం ప్లీజ్ ఏమి అనుకోవద్దు, ఎందుకంటే ఎంత తెలుసో పూజ అంతవరకే చేసుకోవాలని చెప్పేసి నేను చెప్పాను కదా. ఆ తెలియని పూజలు మీరేదో చెప్పారు, అలా దీపం వెలిగించాలి ఇలా దీపం వెలిగించాలి అని చెప్పేసి నాకు తెలియంది ఇంకొకరు చెప్పింది నేను ఫాలో అయ్యాను అనుకోండి, అందులో ఒక ఎన్నో కొన్ని తప్పులు ఉంటాయి. సో నాకు అందుకని అలా ఇష్టం ఉండదు అనమాట. నాకు తెలిసి మా నాన్నగారు నాకు నేర్పిన పూజ మాత్రమే నేను ఇంట్లో చేసుకుంటూ ఉంటాను. ఇంకా ఎవ్వరు ఎన్ని చెప్పినా కానీ అసలు పైకనా పాటలు ఉంటే మాత్రం క్షమించండి, ఏమీ అనుకోవద్దు. నాకు కొబ్బరికాయ ఒక్క దెబ్బలో ఇలా పలిగితేనే ఇష్టం అండి, లేకపోతే గుండె ఎట్లా కొట్టుకుంటుందంటే అసలు తట్టుకోలేను. నాకు చాలా భయం కూడాను, కొబ్బరికాయ వంకర టింకరగా పలిగితే బట్ పండిపోయింది వస్తుందేమో అలాంటివి అంటే నాకు భయం. ఎందుకంటే జీవితం సక్రంగా ఉండదంట, కష్టాలు పాలవుద్దంట. అందుకని చెప్పేసి ఎంత టెన్షన్తో కొడతాను కొబ్బరికాయ. కానీ చూసారు కదా, ఓకేనా. ఇంకెప్పుడు హారతి ఇచ్చేద్దామండి. ఏం చేస్తున్నావు భవ్య? ఎవరు ఎత్తు మాట్లాడు.
ఓం శుక్లం వరదరం విష్ణు శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వ విఘ్నోపశాంతయే శ్రీమత్సయోనిధి నికేతన చక్రపాణి భోగేంద్ర భోగమణి రాజతి పుణ్యమూర్తి యోగీశ శాశ్వత శరణ్య భవాబ్దిభూత లక్ష్మీ నరసింహ మమదేహి కరావలంబం. ఓం దీపం సమర్పయామి, ధూపం సమర్పయామి, పుష్పం సమర్పయామి, స్నానం సమర్పయామి, నైవేద్యం సమర్పయామి, ఆనంద కర్పూర నీరాజనం సమర్పయామి. ఇక్కడ ఆకు ఎక్కడ పెట్టాగా, sorry for the disturbance. Please friends మీరు కూడా తీసుకోండి, ఓకేనా? తల్లి హలో అండి, ఇంకా ఇదేనండి మా పూజ గది. ఇంకంతే, చాలా చిన్నది. కింద అన్ని దేవుడి పుస్తకాలు ఉన్నాయి. ఇంకా పైన నా ఫేవరెట్, నా ప్రాణం, నా సర్వస్వం అన్నీ ఆయనే లక్ష్మీ నరసింహస్వామి. తర్వాత విఘ్నేశ్వర స్వామి లేనిదే మనకి చిన్నపిల్లలకి చదువు అనేది ఆయనే ప్రసా ప్రసాదిస్తాడు కాబట్టి ఆయన. ఇంకా తిరుపతమ్మ సమేత గోపయ్య స్వామి అండ్ పార్వతి పరమేశ్వరులు. మా దగ్గర తిరుమలగిరి గట్టు మీద స్వయంభూగా వెలిసిన వెంకటేశ్వర స్వామి. ఇంక ఇటు సైడ్ వచ్చేసి సీతారాములు, లక్ష్మీదేవి, ఇంకా సరస్వతీదేవి చిన్న అది మొన్న తీసుకొచ్చాను కదా గంగాజలం కాశీ నుంచి, అదనమాట. రామేశ్వరం పోయి అభిషేకం చేయించాలని ఇక్కడ దేవుడి గుళ్ళో పెట్టాను అనమాట. ఇంకా ఇది నా పూజ సామాన్లు, పూజ ఇంకంతేనండి, చాలా సింపుల్గా. ఓకే, ఎలా ఉందండి? దయచేసి మీ అందరికి కనుక నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, అలాగే కామెంట్ చేయండి ప్లీజ్. ఓకే.